ఏమండోయ్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేనుండాలి. పంచామృతాలతో దేవుడికి అభిషేకాలు చేస్తారని తెలుసు కానీ కేక్ చేస్తారని ఎంతమంది తెలుసండి? మరి ఆ కేక్ చేసేసుకుందామండి ఈరోజు. కాకపోతే చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త ఛానల్ కదండి, కూసంత సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అది ఎట్ట చేయాలో చూసేద్దాం రండి. ఏట్లేదండి, ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక అరకప్పు పంచదార వేసుకొని శుభ్రంగా పొడి చేసి పక్కనెట్టేసుకోవాలండి. ఇప్పుడు గిన్నె తీసేసుకొని ఒక అరకప్పు పెరుగు, ఒక అరకప్పు పాలు, అట్టగే ఒక అరకప్పు నెయ్యి, అట్టగే మనం ఇందాక మిక్సీ బట్టి పెట్టుకున్న పంచదార పొడి వేసేసుకొని ఓ పావు కప్పులో కుసంత తక్కువగా తేనె వేసుకొని మొత్తాన్ని ఓ పాలు కలిపేసుకోవాలండి. సరిగ్గా కలవట్లేదండి అనుకుంటే ఓ పాలు మిక్సీ అట్టేసుకోవచ్చండి. వీటిలో వేసే పదార్థాలన్నీ ఏడిగా ఉండకూడదు, అట్టగే చల్లగా ఉండకూడదండి. అట్ట కలిపేసుకున్నాక ఒక కప్పు వరకు ఉప్మా రవ్వ వేసేసుకొని మళ్ళీ బాగా కలిపేసుకోవాలండి. అదేనండి బొంబాయి రవ్వ. ఎట్ట మొత్తం ఒక 5 నిమిషాలు కలిపేసుకుంటే ఎట్ట వచ్చిద్దండి మనకి. ఇప్పుడు మూత పెట్టి 15 నిమిషాలు పక్కనెట్టేసుకోవాలండి. ఈ లోపు స్టవ్ మీద మందపాటి గిన్నె పెట్టి లోపల స్టాండ్ పెట్టి పైన మూత ఎట్టేసి ఎట్ట బరువు పెట్టేసి ఫ్రీ హీట్ చేసుకోవాలండి పొయ్యి. ఇప్పుడు 15 నిమిషాలు అయింది కదండి. పిండిలోకి కూసంత యాలకుల పొడి, 1 టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడరు, అర టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసి మళ్ళీ ఓ పాలు కలిపేసుకోవాలండి. ఇట్ట మొత్తం కలిపేసినాక మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదండి, అవన్నీ చిన్న చిన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలండి. ఈ డ్రై ఫ్రూట్స్ వేసినా కూడా ఓ పాలు మళ్ళీ కలిపేసుకోవాలండి. ఇట్ట కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఇట్లాంటి కేక్ చేసుకునే గిన్నెలు చాలా మంది దగ్గర ఉంటాయి కదండి. ఆ గిన్నె తీసేసుకొని అడుగున కూసంత నెయ్యి కానీ నూనె కానీ రాసేసుకొని ఎట్టా ఓ పేపర్ ఎట్టేసుకొని ఆ పేపర్ కూడా కూసంత నూనె రాసేసుకొని మనం కలిపి పెట్టుకున్న కేకు మిశ్రమం మొత్తం వేసేసి ఓ పాలెట ట్యాప్ చేసేసి కూసన్ని డ్రై ఫ్రూట్స్ని పైనుంచి కూడా వేసేసుకోవాలండి. నేను జీడిపప్పు, ఎండు ఖర్జూర, అట్టగే కొన్ని బాదం పప్పు కూడా వేసేసానండి. ఇప్పుడు మనం 10 నిమిషాలు ఫ్రీ హీట్ చేసాం కదండి పొయ్యి మీద. ఆ గిన్నెలోకి ఈ కేక్ గిన్నె పెట్టేసి మూత పెట్టేసి పైన బరువు పెట్టి చిన్న మంట మీద కనీసం 40 నుంచి 50 నిమిషాలు బేక్ చేసుకోవాలండి. ఇట్లా 40 నుంచి 50 నిమిషాలు బేక్ చేస్తే మన కేక్ ఎట్ట వచ్చేసిద్దండి. చూసారా, ఏడా అంటుకోవట్లేదు, గిన్నె కూడా కరుసుకోకుండా ఎట్టొచ్చేసిందో చూసారు కదా. కుసంత చల్లారినాక మొక్కలు చేసేసుకొని తినేసేయడమేనండి. పిల్లలకి చాలా మంచిదండి. ఎందుకంటే మనం మైదా పిండి వాడట్లేదండి. అన్నట్టు ఇంకో మాట అండి, పంచదార వద్దనుకుంటే బెల్లం కూడా వేసుకొని చేసుకోవచ్చండి. అంతే అండి. దేవుడికి అభిషేకాలు చేసే పంచామృతాలతో పంచామృతాల కేక్ రెడీ అయిపోయిందండి. కావాలంటే దేవుడికి కూడా నైవేద్యం పెట్టేసుకోవచ్చండి. ఇది మరి ఓ పాలు ట్రై చేసేయండి.